హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Khammam Devarapalli national highway, NHAI National Highway Authority of India ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్రాని కలుపుతూ ఖమ్మం దేవరపల్లి మధ్యలో 162 కిలోమీటర్లు 5 ప్యాకేజీలుగా విభజించారు. వీటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీరు చూడొచ్చు. వీడియోని చివరి దాకా చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.
మనం ఈరోజు హైదరాబాద్ నుంచి ఇటు విజయవాడ వెళ్ళే బైపాస్ రోడ్డు మీద ఉన్నాం. ఇక్కడ ఈ రోడ్డుని మనం ఎందుకు ఈరోజు మనం ఈ విజువల్స్ చూపిస్తున్నామంటే, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళే ఆ రోడ్లో ఈ ఆంధ్ర తెలంగాణ కలిపి ఉంటే ఇది NH 65 road. Hyderabad నుంచి మనకి Patanjali toll plaza, Kothur toll plaza, అనేక చిట్యాల, నార్కెట్పల్లి దాటుకుంటూ మనం ఇక్కడికి ఈ NH 65 రోడ్డుకి వచ్చాం. అంటే NH 65 road ఇది హైదరాబాద్ నుంచి వైజాగ్ అంటే విజయవాడ లింక్ కలుపుకొని వైజాగ్ వెళ్తుంది. అంతేకాకుండా ఇటు మనం ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఆ ఖమ్మంకి వెళ్ళే రోడ్డు ఉంటుంది. అంటే సూర్యాపేట ఖమ్మం ఇటు నుంచి రాజమండ్రి వెళ్ళే రూట్ కూడా ఉంటుంది. అంటే వివిధ ప్రాంతాలను కూడా కలుపుకుంటూ ఈ NH 65 road ఉంది. ఈ NH 65ని లింక్ చేసుకొని ఇటేపు వెళ్ళే సూర్యాపేట రోడ్డు ఇప్పుడు కొత్తగా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్ని ప్రతిపాదన చేశారు. అంటే బీజేపీ ప్రభుత్వం ఎక్కువగా రోడ్ల మీద ఎక్కువ శ్రద్ధ వహించుకుంటూ వివిధ రోడ్డు మార్గాలని చేసుకుంటూ వెళ్తుంది. దీన్ని NH
365 BB road,
greenfield highway road ఏర్పాటు చేశారు. ఈ రోడ్డు మనకి సూర్యాపేట నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి కల్లూరు, సత్తుపల్లి, జంగారెడ్డిగూడెం ఈ ప్రాంతాలు కలుపుకుంటూ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు వెళ్తుంది. ఈ రోడ్లు మనకి కనిపిస్తుంది. ఇది విజయవాడ వెళ్ళే రోడ్డు మార్గం. ఇది కూడా భారీ వాహనాలు ఇక్కడ డివైడ్ ఇక్కడ రోడ్డు మార్గం వెళ్ళడానికి చాలా ప్రమాదం జరుగుతుంది అని ఇక్కడ ఫ్లైఓవర్ వేస్తున్నారు. ఏదైనా కూడా ఇది ఈ మార్గం NH 65 Vijayawada road కానీ ఇటు వైజాగ్ వెళ్ళటానికి, ఇటు సూర్యాపేట ఖమ్మం వెళ్ళటానికి కూడా ఈ రోడ్డు జరుగుతూ ఉంటుంది. దీంట్లోని మన గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మన ఈ వీడియోలో చూద్దాం రండి. ఓకే, ఇప్పుడు నా వెనకాల ఉన్నది గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు. అంటే సూర్యాపేట నుంచి ఖమ్మం వెళ్ళటానికి మనకి రూట్ మార్గం. ఈ ఫ్లైఓవర్ ఇటు హైదరాబాద్ వెళ్ళటానికి, ఇటు విజయవాడ వెళ్ళడానికి కూడా ఈ ప్రాంతంలో ఫ్లైఓవర్ నిర్మాణాలు చేపడుతున్నారు. ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు చేస్తాం. ఎందుకంటే గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని హైదరాబాద్ నుంచి సూర్యాపేట, సూర్యాపేట ఖమ్మం, ఖమ్మం నుంచి సత్తుపల్లి, జంగారెడ్డిగూడెం, అటు నుంచి దేవరపల్లికి, అటు నుంచి రాజమండ్రి, వైజాగ్కి, మన కలకత్తా వెళ్ళడానికి ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్ని మరింత సమయం ఆదా చేయాలి, వాహనాలు ఇంధనం ఆదా చేయాలి, ప్రమాదం జరగకుండా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ప్రతిపాదన చేశారు, నడుస్తున్నాయి. ఇది ఇంతవరకు కూడా ఈ జనవరి వచ్చినా కూడా ప్రారంభించాలని జనవరిలో మోడీ గారు ఆ మధ్యన అన్నారు. కానీ కొన్ని అనేక కారణాలు, ఫ్లైఓవర్లు కానీ ఆ రోడ్లు విస్తీర్ణంలో కానీ కొన్ని పనులు నత్తనడక నడుస్తున్నాయి. భారీ 162 కిలోమీటర్ల పొడవున ఉన్న రోడ్ని దాదాపు తెలంగాణలో 102, ఆంధ్రాలో 62 కిలోమీటర్లు దాదాపుగా మన గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు వెళ్తుంది. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.
ఇది సూర్యాపేట దగ్గర ఉన్న తల్లంపాడు, ఖమ్మం సమీపంలో దాదాపు 12 కిలోమీటర్ల సమీపంలో మనకుంటుంది గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డు 5 ప్యాకేజీలుగా నిర్మాణం చేపట్టారు. ఇక్కడ నుంచి దేవరపల్లి వరకు దాదాపుగా 162 కిలోమీటర్ల నిర్మాణం, అంటే ఖమ్మం టు దేవరపల్లి మధ్యన ఎన్హెచ్ నేషనల్ అథారిటీ వారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్రాని కలుపుకుంటూ ఈ ప్రయాణం సాగింది. గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ రోడ్డు మనకి దేవరపల్లి వరకు కొనసాగుతూ ఉంటుంది.
Green five highway road మనం తల్లంపాడు నుండి దేవరపల్లికి వెళ్ళే రూట్లో మార్గంలో 166 కిలోమీటర్లు మనకు బోర్డు చూపిస్తుంది. ఇక్కడ ఖమ్మం 11 కిలోమీటర్లు, కోదాడ 39 కిలోమీటర్లు. అంటే గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు హైదరాబాద్ నుంచి సూర్యాపేట, సూర్యాపేట నుంచి ఖమ్మం దగ్గరలో ఉన్న తల్లంపాడుకి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు దేవరపల్లికి సమయం ఆదా మరియు ఇంధనం ఆదా, ప్రమాదాలు కాకుండా ఈ రోడ్ని గ్రీన్ఫీల్డ్ అథారిటీ వారు దీన్ని ఏర్పాటు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేస్తున్న దీనికి దాదాపు బడ్జెట్
4054 కోట్లతో 5 ప్యాకేజీలుగా నడుస్తుంది.
దాదాపుగా వెచ్చించారు. దాదాపు 2 సంవత్సరాలు అయినా కూడా ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఇంకా మరమ్మతులతోని లేదా నత్తనడకన నడుస్తుందని మనం చెప్పవచ్చు. ఈ డిసెంబర్ నెల చివరి వాళ్ళగా అయ్యి జనవరిలో ప్రారంభిస్తారని మనం గతంలో మోడీ గారు ప్రారంభిస్తారని గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు అనుకున్నాం. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఇది పచ్చని పొలాల నుంచి వెళుతున్న సుందరమైన రహదారి. కానీ అనేక రైతులు భూములు ఇచ్చారు. ఇచ్చేటప్పుడు వాళ్ళకి కావాల్సిన నష్టపరిహారం ఇవ్వకపోవడం వల్ల కొంత ఆలస్యమైంది. దాంతో భారీ మనకి కలవట్లు ఉండటం వల్ల కూడా నిర్మాణం కూడా లేట్ అయింది. దాంతోపాటుగా దీనికి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డుకి ముఖ్యంగా ప్రజలు కోరుకునేది ఏంటంటే సర్వీస్ రోడ్లు కావాలని రైతులు కోరుకుంటున్నారు. రైతులు పండించిన పంట గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డుకి ఎక్కాలంటే ఈ రోడ్డు ప్రయాణం చేయాలంటే ఓన్లీ 2 వీలరు 3 వీలర్కి అనుమతులు లేవు. ఎందుకంటే 4 వీలరు, 6 వీలరు, 10 టైర్ల బళ్ళు, రహదారులు అంటే దీన్ని ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వైజాగ్ పోర్టుకి, కాకినాడ పోర్టుకి వెళ్ళాలి. రవాణా సౌకర్యాలు అటు నుంచి ఇటు నుంచి రెండు వైపుల మార్గానికి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు సమయం, ఇంధనం ఆదా, ప్రమాదాలు జరగకోకుండా, మలుపులు లేకోకుండా ఇది గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్ని తల్లంపాడు, ఖమ్మం దగ్గర ఉన్న తల్లంపాడు నుంచి మనకి కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు దేవరపల్లి దాకా, అక్కడి నుంచి దేవరపల్లి నుంచి రాజమండ్రి, వైజాగ్, అటు కాకినాడ సంయుక్త రాష్ట్రాలకి. అంతేకాకుండా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్లో పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్, ఒరిస్సాకు కూడా లింక్ అయింది. అదే పాటుగా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నుంచి కూడా మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కూడా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వెళ్ళాలని ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినాయి. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నత్తనడక నడుస్తుంది, సమయం ఎక్కువ తీసుకుంటుంది. చెప్పిన టయానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా ఈ గ్రీన్ఫీల్డ్ అథారిటీ వారు నిర్మాణం చేయక, మన గతంలో వీడియోలో చెప్పాం, ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు పాము మేలుకల వలె ఉందని. కొన్ని కొన్ని ప్రదేశాలలో పచ్చని పొలాలలో మనం తీసుకున్న ఈ భూములు తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు డైరెక్ట్గా ఈ వాహనాలు మనం ప్రయాణం చేస్తే 100 మరియు 80 కిలోమీటర్లు ఈ రెండు వైపులా మనకి మార్గం వెళ్తూ ఉంటాయి, స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. దీనికి 2 వీలర్ 3 వీలర్ అనుమతులు లేవు. అయినా కూడా ఇది పాము మెలకల వలె నత్తనడక జరుగుతుంది. దాంతోపాటుగా దీనికి హై జంక్షన్ ఎక్కువగా కరెంటు పోల్స్ వెళ్తూ ఉంటే దానికి కూడా చాలా వరకు క్లియర్ అయిపోయింది అంటున్నారు. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు సమయం అంటే జనవరిలో ఈ రోడ్డు అనుమతులు వస్తాయి, క్లియర్గా అయిపోతాయి అని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు జనవరిలో అయినా ప్రారంభించి ప్రజలకు ఇటు వాహనాలకి అవకాశం కల్పించాలని చూస్తున్నారు. దాంతోపాటుగా ఇది గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఎక్కువగా టోల్ ప్లాజాలు ఎక్కువగా తీసుకుంటారు, డబ్బులు ఎక్కువ వసూలు చేస్తారని కూడా అన్నారు. ఏదైనా కూడా రైతులకి ఈ సర్వీస్ రోడ్లు ఇచ్చేటట్టుగా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆలోచించుకొని రైతు పండించిన పంటని వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళాలి, మార్కెట్ తీసుకెళ్ళాలని చేయాలని మీ ద్వారా మీరు చేస్తున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.
NHAI National Highway Authority of India ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ని కలుపుకుంటూ దేవరపల్లి, ఖమ్మం దేవరపల్లి 162 కిలోమీటర్లు 5 ప్యాకేజీలుగా ఈ నిర్మాణం చేపట్టారు. సూర్యాపేట నుండి విజయవాడ వెళ్లకుండా ఖమ్మం మీదుగా ప్రయాణిస్తే గంటన్నరలోపు ఖమ్మం నుంచి రాజమండ్రి వెళ్ళొచ్చని ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్ని నిర్మాణం చేపట్టారు. అయితే ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మీదుగా వందనం సమీపంలో నాగపూర్ అమరావతి హైవే వెళ్తుంది. ఇక్కడ రెండు
హైవే అనుసంధానానికి covert of inter changing link, అంటే ఇటు నాగపూర్కి ఇటు అమరావతికి కూడా ఇక్కడ హైవే రోడ్లు అనుసంధానం చేయాలని, అంటే వందనం సమీపంలో, ఆ గ్రామ సమీపంలో ఇక్కడ చైన్ లింకులు, అంటే గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో మనకు చూస్తూ ఉంటే అర్థమవుతుంది. ఇక్కడ ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మనకి 11 చోట్ల ఎగ్జిట్లు, 11 చోట్ల ఎంట్రీ పాయింట్లు మనకి ఉంటుంది. దాదాపుగా 124 బ్రిడ్జీలు, అండర్ పాస్ బ్రిడ్జీలు దీని నిర్మాణంలో ఉపయోగించారు. వైరా నుండి జంగారెడ్డిగూడెం వెళ్ళటానికి 120 కిలోమీటర్లు ఈ రోడ్డు ఆలస్యం అవుతుంది కాబట్టి వాహనాలు నడిచేలా టోల్ ప్లాజా టెండర్లో ప్రక్రియ పూర్తి చేసేందుకు తెలంగాణ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మన గ్రీన్ఫీల్డ్ రోడ్ని ఆ ప్రక్రియలో ఏ విధంగా పనులు జరుగుతున్నాయి ఏంటనేది వారు తెలియజేశారు. ఈ జనవరి 20 తారీఖు తర్వాత వైరా నుంచి జంగారెడ్డిగూడెం అంటే 120 కిలోమీటర్లు ఈ రోడ్ని ప్రారంభించాలని తుమ్మల నాగేశ్వరరావు గారు సంబంధిత అధికారుల్ని టెండర్ల ప్రక్రియ పిలవాలి కేంద్ర ప్రభుత్వం అని ఒక సూచన చేశారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఏదైనా అప్పటికి ఇది గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మొత్తం తెలంగాణలోని ఖమ్మం జిల్లాలోని ప్రధాన రహదారులు, ప్రధాన గ్రామాలు, పట్టణాలు గుండా మనకి 8 ఎగ్జిట్లు, ఎంట్రీలు ఏర్పాటు చేశారు. వాహనాలు ఎక్కడి నుంచి ఎక్కడికి హైవే మీదకి వెళ్లకుండా వీటికి హైవే రోడ్డు పొడుగుతా ఐరన్కి సంబంధించింది ఫెన్సింగ్ వేసేశారు. పశువులు రాకోకుండా, జంతువులు రాకోకుండా యాక్సిడెంట్లు కంట్రోల్ చేయడానికి హైవే వారు నిర్మించారు. అయితే టూ వీలర్, ఆటోలు, ట్రాక్టర్లు కూడా అనుమతి లేదు ఈ హైవే రోడ్డు, గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్లో. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు సంబంధిత ప్రభుత్వానికి, ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వానికి ఈ తల్లంపాడు నుంచి దేవరపల్లి వరకు సమీప భూములు ఇచ్చిన రైతులు మాకు సర్వీస్ రోడ్డు కావాలని ఎన్నోసార్లు సంబంధిత అధికారులకి, మంత్రులు కూడా తెలియజేశారు. భూమి ఇచ్చిన మాకు ఈ గ్రీన్ఫీల్డ్ హైవే పక్క నుంచి అండర్ పాస్ నుంచి మేము ధాన్యం తీసుకొని వెళ్ళాలన్నా, ఎరువులు తీసుకొని వెళ్ళాలన్నా, పండిన పంట మార్కెట్ తీసుకెళ్లాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయాలని సంబంధిత రైతులు వేడుకుంటున్నారు. సంబంధిత అధికారులు, మంత్రులు లేదా కేంద్ర అధికారులు కూడా దీని రైతులు గోడు పట్టించుకోవాలని new HV media తరఫున, రైతుల తరఫున మేము కోరుచున్నాం. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఇంత ఆలస్యం అవటానికి మనకి ఖమ్మం సమీపంలో ఉన్న తల్లంపాడు సమీపం నుంచి ఒక 15 కిలోమీటర్లు మనకు వస్తే మున్నేరు వాగు ఉంది. ఈ మున్నేరు వాగు సమీపంలో మనకి భారీ నది ప్రవహిస్తుంది కాబట్టి ఈ మున్నేరు వాగు నిర్మాణం చేయటానికి, ఈ హైవే నిర్మాణ పనులు చేయటానికి గ్రీన్ఫీల్డ్ హైవే అథారిటీ వారు చాలా ఆలస్యమైంది. ఇది మున్నేరు వాగుపై హైవే బ్రిడ్జి నిర్మాణ పనులు సాగుతున్నాయి. ఇది మనకి ఆ రోజు వీడియో చేయడానికి మన పక్క నుంచి ఈ వాగు పైన వేరే బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. దాని నుంచి మనం షూట్ చేస్తున్నాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నది మున్నేరు నదిపై హైవే లెవెల్ బ్రిడ్జి నిర్మాణ పనులు సాగుతూ ఉన్నాయి. ఇది నిర్మాణం పూర్తి అయితేనే దాదాపుగా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మన ఖమ్మం సమీపంలో బోనకల్ రోడ్లో మనకి మున్నేరు వాగు నిర్మాణం చేస్తున్నారు. ఈ పనులు సాగుతూ ఉన్నాయి. రైల్వే బ్రిడ్జి కూడా ఈ నిర్మాణం చేపడుతున్నారు చూడండి.
ఇప్పుడు గ్రీన్ ఫైల్ హైవే రోడ్డు ఇది ఖమ్మం నుంచి, ఖమ్మం దగ్గర ఉన్న తల్లంపాడు నుంచి మనకి ఇటు దేవరపల్లి రోడ్లో దాదాపుగా పూర్తయిపోయిన 90% పూర్తయిపోయింది. ఇప్పుడు మన వెనకాల కనిపిస్తున్న ఈ భారీ బ్రిడ్జీలు కడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ పెద్ద కాలువ ఉంది, పెద్ద కాలువ, దాదాపు 10-15 పోల్స్ ఇక్కడ నిర్మాణం చేపడుతున్నారు. దీనివల్ల గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపుగా 2-3 సంవత్సరాల క్రితం ఓపెన్ అవ్వాల్సింది ఈ జనవరిలో ఓపెన్ అయిద్దని సంబంధిత అధికారులు, రాష్ట్ర మంత్రులు తెలియజేస్తున్నారు. ఏదైనా కూడా మనకు కనిపిస్తున్న greenfield highway road 365 GB రోడ్ని మనకి ఇటు కల్లూరు, పెనుబల్లి, సత్తుపల్లి మరియు చింతలపూడి, జంగారెడ్డిగూడెం, దేవరపల్లి వెళ్ళే మార్గంలో నిర్మాణానికి ఆటంకం కల్పించింది. మనకు కనిపిస్తున్న దాదాపుగా ఇప్పుడు మీకు ఈ విజువల్స్ కనపడుతున్న ఈ బ్రిడ్జి వల్లనే దాదాపుగా అయిపోయింది. మనం ఈ వీడియోలో హైదరాబాద్ నుంచి సూర్యాపేట, సూర్యాపేట నుంచి తల్లంపాడు, తల్లంపాడు నుంచి ఈ ఊరు స్టోన్ క్రషర్ ఊరని ఉంది. ఇక్కడ దీనివల్ల మనకి దాదాపుగా అయిపోయింది. దాదాపు ఒక 2 నెలల్లో ఇది పూర్తి అయిపోద్దని అధికారులు చెప్తున్నారు. విజువల్స్ చివరి వరకు చూడండి. Thank you all of you.
ఇది మున్నేరు వాగుపై నిర్మాణం చేపడుతున్న బ్రిడ్జి, భారీ బ్రిడ్జి. దాదాపు చూడండి కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. మేము డిసెంబర్ నెలలో, డిసెంబర్ 5, 6 తారీఖులలో మేము విజువల్స్ తీసాం. ఇంకా పూర్తవుతుంది కన్స్ట్రక్షన్. దీని సమీపంలో రైల్వే సంబంధించిన ఫ్లైఓవర్ కూడా వేస్తున్నారు. రైల్వే సంబంధించింది అంటే మున్నేరు నదిపై రైల్వే నది బ్రిడ్జిపై 2 నిర్మాణాలు చేపడుతున్నారు. దానివల్ల ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మనకి దసరాకి దీపావళికి అనుకుంటూ జనవరికి కూడా వచ్చేసింది. ఈ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు ప్రారంభంతో వేచి చూడాలి. ఎక్కువగా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణాలు ఆలస్యం కావడానికి గతంలో నుంచి వర్షాలు ఎక్కువ రావటం వల్ల ఈ మున్నేరు నదిపై నిర్మాణాలు చేయడానికి చాలా ఆలస్యమైందని మనం చెప్పవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ బోనకల్ రోడ్లో, ఖమ్మం సమీపంలో ఉన్న బోనకల్ రోడ్లో ఇక్కడ రైల్వే వంతెన కూడా నిర్మాణం చేయడానికి కూడా మీరు చూస్తున్నది రైల్వే వంతెన సంబంధించింది. అది కూడా నిర్మాణానికి ఆలస్యం అవుతుంది. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఆలస్యం అవడానికి ఈ ఖమ్మం సమీపంలో ఉన్న బోనకల్ రోడ్లో ఉన్న ఈ స్టోన్ కట్ట క్లస్టర్ రోడ్డు గ్రామంలోని మనకి ఇవి వంతుల్నే ఆలస్యం అవడానికి కారణం. ఏదైనా కూడా అధికారులు ఈ జనవరి మాసంలో పూర్తి చేస్తారని అంటున్నారు. ఏదైనా కూడా మనం వెయిట్ చేయాల్సింది. చూడండి విజువల్స్ పూర్తిగా చూడండి, మీకు కనపడుతూ ఉంటుంది. ఇది చూస్తూ ఉంటే దాంతోపాటుగా మనకి ఇంకొక 10 కిలోమీటర్ల దూరంలో ఈ కనిపిస్తున్న విజువల్స్ కూడా అక్కడ నిర్మాణం కూడా లేటుగా సాగుతుంది. ఇది కూడా నిర్మాణం అయితే కూడా అంటే దాదాపు ఖమ్మం సమీపంలో ఉన్న బోనకల్ రోడ్లో 3 చోట్ల నిర్మాణాలు ఆలస్యం అవుతున్నాయని మీ విజువల్స్లో చూపిస్తున్నాం. దాదాపుగా ఈ మీడియా సంబంధించిన వారు ఎవరు కూడా చేయలేని సాహసం new HV media సాహసం చేసి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఏ విధంగా ఉంది, ఏ విధంగా నిర్మాణం చేపడుతున్నారు, ఏ విధంగా ఆలస్యం అయిందనేది ప్రతి విజువల్స్ కూడా మరి గతంలో చెప్పిన వీడియోస్లో కానీ ఇది మీకు దృశ్య రూపంలో కూడా మేము దాదాపు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. వీడియోని చూసి లైక్ కొట్టి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. Thank you.
ఇప్పుడు నా వెనక చూస్తున్నది ఇది ఖమ్మం మరియు వైరా మధ్య ప్రాంతంలో ఉన్న ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపుగా వర్క్ జరుగుతూ ఉంది. ఏదైనా కూడా ఈ వర్క్ కంప్లీట్ కావాలంటే దాదాపుగా 2-3 నెలల్లో ఇంకా దాదాపుగా పట్టేటట్టుకుంది. ఈ జనవరిలో అధికారికంగా ప్రకటించి దీన్ని ప్రారంభించాలని అధికారులు చూస్తున్నారు. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు
ఎన్నో అడ్డంకులుగా నిలయంగా మారిందని మనం చెప్పవచ్చు. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఏంటంటే పచ్చని పొలాల్లో వెళ్తున్న రోడ్డు ఇది. కానీ ఈ రోడ్డుకి ఎగసాయ భూములు తీసుకొని అనేక కోర్టుల చుట్టూ తిరిగిన గ్రీన్ఫీల్డ్ హైవే అథారిటీ కూడా లేకపోవచ్చలేదు. దాంతోపాటుగా మనకి కనిపిస్తున్న చాలా వరకు ఇక్కడ భారీ ఎత్తున పొడవాటి బ్రిడ్జీలు, వాగులు ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డుతో ఏర్పాటు చేశారు. దీనికి భూములు సేకరణ చేశారు. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు పనులు నత్తనడక జరుగుతున్నాయి ఇక్కడ ప్రజలు అంటున్నారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. Thank you all of you.
మేము డిసెంబర్ నెలలో వెళ్ళినప్పుడు ఈ వర్క్ నడుపుతూ ఉన్న పనులు దాదాపుగా ఈ పనులు ఎప్పటికైతే ఏంటో కూడా అర్థం అవ్వట్లేదు. ఏంటంటే పనులు స్పీడ్గా సాగుతున్నాయి, కానీ ప్రారంభానికి తేదీ నిర్ణయించడానికి ఇంకా అధికారులు, సంబంధిత మంత్రులు కూడా ఎవరూ తెలియజేయట్లేదు. ఎందుకంటే అనేక పనులు పెండింగ్లో ఉన్నాయి, కనిపించి కనిపించుకోకుండా ఈ పనులు సాగుతూ ఉన్నాయి. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు అంటేనే కొన్ని చోట్ల పనులు అయినాయి, కొన్ని చోట్ల అవలేదు. దీంతో పాటుగా మనకి అనేక గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు పనులు సాగుతూ ఉన్నాయి అని మనం చెప్పొచ్చు. ఏదైనా కూడా ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు పనులు మనకి జనవరిలో ప్రారంభిస్తామని సంబంధిత అధికారులు చెప్తున్నారు. ఏదైనా కూడా మీరు గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు అందరికీ అందుబాటులోకి వచ్చి ప్రజలకు సమయం మరియు ఇంధనం మరియు ప్రమాదాలు జరగకుండా చూడాలని గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు కోట్ల రూపాయలతో ఇక్కడ నిర్మాణం చేపట్టారు. ఇది దాదాపుగా దేశంలో ఇది 2-3 అయ్యే ఉంటుంది గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు. ఎందుకంటే 80 నుంచి 100 కిలోమీటర్లు వెళ్ళే స్పీడ్తో నిర్మాణం చేపట్టారు పచ్చని పల్లెలలో. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం చేపట్టారు అధికారులు, సంబంధిత మంత్రులకి హ్యాట్సప్ చెప్పాలి. కానీ ఈ ప్రాంతంలో మనకి సర్వీస్ రోడ్డు లేకపోవటం వల్ల
ఇది వైరా వెళ్ళటానికండి. వైరా నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వెళ్ళేది మధిర రోడ్డు. వైరా నుంచి మధిర వెళ్ళటానికి మనకి ఈజీగా కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ముందుగా కనపడుతున్నది అది మన కల్లూరు రోడ్డు. ఒకసారి విజువల్స్ చూడండి.
ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మనం వెళుతున్నది వైరా దగ్గర ఎగ్జిట్ అయ్యి మళ్ళీ ఎంట్రీ అవటానికి ఈ టోల్ ప్లాజా దగ్గరికి వెళ్ళాలి. టోల్ ప్లాజా ఎంతైతే సమయం మనం ఆ ప్రయాణం చేసామో అంతే టోల్ ప్లాజా కట్టాలని ఇక్కడ అధికారులు అంటున్నారు. ఏదైనా కూడా మనకు ప్రారంభించిన తర్వాత
దీని గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఏ విధంగా అందుబాటులో ఉంది, ప్రజలకు ఏ విధంగా సౌకర్యాలు కల్పించింది అనేది మనకు కనపడుతుంది. ఇంకా వీడియో పెద్దదవుతుంది కాబట్టి మేము మరొక వీడియోని తయారు చేసాం. పూర్తిగా మరొక వీడియోని కూడా చూడాలని వీక్షకులను కోరుచున్నాం. Thank you all of you.